సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అతిథి అధ్యాపకుల పోస్టుల గురించి ఎక్కడ వేకెన్సీ పడ్డదని చూద్దాము. మొత్తం మీద అయితే ఇక్కడ వేకెన్సీ ఉన్నాయి గురుకులాలలోనే. సో ఏ జిల్లా అనేది కూడా క్లారిటీ చెప్దాము. జిల్లాలో మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకుల పాఠశాలలో కళాశాల యందు ఆంగ్ల మాధ్యమంలో బోధించుటకు అతిథి అధ్యాపకులకు ఈ నెల 11న అంటే ఆగస్టు 11వ తేదీన ఇంటర్వ్యూ డెమో నిర్వహించినట్లు అంటే నిర్వహించబోతున్నారు. ఇది ఏ జిల్లా వారికి అవకాశం అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లా కన్వీనర్ అంటే ఉన్నటువంటి శ్రీమతి అంజలి మేడం తెలిపారండి. సో జేఎల్ జువాలజీ మహిళా విభాగంలో ఉంది, జేఎల్ కెమిస్ట్రీ మహిళా విభాగంలో ఉంది, జేఎల్ ఇంగ్లీష్ జనరల్ ఉంది, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో జువాలజీ అయితే కేవలం ఉమెన్కే ఉంది, కెమిస్ట్రీ ఉమెన్కే ఉంది, జేఎల్ ఇంగ్లీష్ మాత్రం జనరల్ ఉంది, పీజీటీ మ్యాథ్స్ జనరల్ ఉంది మరియు మహిళ కూడా ఉంది PGT maths, PGT physical science general ఉంది, మహిళలు ఉంది, పీజీటీ ఇంగ్లీషు మహిళ ఉంది మరియు టీజీటీ ఇంగ్లీష్ జనరల్ ఉంది. సబ్జెక్టులు బోధించేందుకు అర్హులైనటువంటి అభ్యర్థుల నుంచి పీజీ బీఈడి పూర్తి చేసిన వారు ఉండాలని ఈ నెల 11న తిమ్మాపూర్ మండలంలోని మహాత్మా జ్యోతిబాపూలే సో ఎల్ఎండి కాలనీ బాలికల పాఠశాల ఉదయం 11 గంటలకు ఇంటర్వ్యూలు హాజరు కావాలని తెలిపారండి. పాత రిజిస్టర్ ఆఫీస్ వెనకాల తిమ్మాపూర్ అని చెప్పిండు. సో ఎక్కడ వీళ్ళు ఎక్కడ హాజరు కావాలనేది క్లారిటీగా చెప్తుంది. ఇది ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మహాత్మా జ్యోతిబాపూలే బీసీ గురుకులంలో ఉద్యోగాలు పడ్డాయి. ఈ నెల 11న మీరు వెళ్ళాల్సి ఉంటుంది. సో పోస్టులు వచ్చేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, జేఎల్ జువాలజీ మహిళా విభాగము, జేఎల్ కెమిస్ట్రీ మహిళా విభాగము, జేఎల్ ఇంగ్లీష్ జనరల్ ఉంది, పీజీటీ మ్యాథ్స్ మహిళా జనరల్ ఉంది, పీజీటీ ఫిజికల్ సైన్స్ జనరల్ మహిళ, పీజీటీ ఇంగ్లీష్ మహిళ, టీజీటీ ఇంగ్లీష్ జనరల్ ఉంది. కాబట్టి ఈ సబ్జెక్టులు ఎవరైతే బోధించాలనుకున్నారో ఆ ఎలిజిబిలిటీ కలిగిన వారందరూ కూడా ఈ నెల ఆగస్టు 11 తేదీన ఏం చేయాలి మీరు అంటే మీ సబ్జెక్టులు అంటే ఏదైతే జిరాక్స్ కాపీలతోని 11 ఇంటర్వ్యూ హాజరు కావాలని డైరెక్ట్ తెలియజేశారు. సో ఎక్కడ అంటే మహాత్మా జ్యోతిబా పూలే తిమ్మాపూర్లో దగ్గర, అంటే తిమ్మాపూర్ అంటే ఇది కరీంనగర్ జిల్లా సంబంధించింది, తిమ్మాపూర్ మండలంలోనే ఆ మహాత్మా జ్యోతిబా పూలే బాలికల పాఠశాలలోనే నిర్వహించబోతున్నారు. 10 గంటలకు ఉంటుందండి. సో ఎవరైతే అభ్యర్థులు ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా వెళ్ళి హాజరు కావాలని తెలియజేస్తుంది. Thank you to all.